నేను వచ్చేసరికి ట్రైన్ వెళ్ళిపోతుందని అనుకున్నాను. Thank God, wish you a very happy journey అంటూ చేతిలో కాగితం పొట్లం సుజాత చేతిలో పెట్టాడు. ఏంటిది? మీకు ఇష్టమైన కనకంబరాల మాల. ఆ హడావుల్లో ఏం తీసుకురావడానికి నాకేం తోచలేదు. కారులో వస్తుంటే ఒక పూల షాపులో ఈ దండలు వేలాడుతూ కనిపించాయి, తెచ్చేశాను. Thank you. మీరు స్టేషన్కి రాకపోతే నాకు మీ మీద ఇంకా కోపం వచ్చి ఉండేది అంది. రవి పాపని ఎత్తుకుని చెవిలో ఏదో చెప్పాడు. పిన్ని మళ్ళీ ఎప్పుడు వస్తావు? పాఠం అప్పచెప్పినట్టుగా అంది. సుజాత క్షణంసేపు రవిని పాపని చిందులాడుతున్న చూపులతో చూసి, మీ బాబాయి పెళ్ళికి. రవి మళ్ళీ పాప చెవిలో ఏదో చెప్పాడు. Thank you. పాప మళ్ళీ పాఠం చెప్పింది. సుజాత పాప బుగ్గగిల్లి వదిలింది. రైలు కదిలింది. ఉంటానే సుజా. విమల కళ్ళల్లో హఠాత్తుగా గిర్రున నీళ్లు తిరిగాయి. సుజాత కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. ఇన్ని రోజులు అక్క దగ్గర ఎంత సరదాగా ఎంత హాయిగా గడిచిపోయింది. విమలామూర్తి చిన్నబాబు పాపనెత్తుకుని నిలబడిన రవి అందరినీ దాటుకుంటూ రైలు ముందుకు వచ్చేసింది. రవిని చూస్తుంటే అక్క కోరిక తీర్చలేకపోయానే అనే సంకోచం క్షణంసేపు రెపరెపలాడింది. కానీ అది క్షణికం మాత్రమే. ప్లాట్ఫారం దూరంగానే సుజాత కూర్చోబోయే ముందు చేతిలో పూల పొట్లం విప్పి అందులో పొడుగ్గా ఉన్న కనకంబరాల మాల తీస్తుంటే అందులో నుంచి ఒక చిన్న కాగితం క్రింద పడింది. సుజాత వంగి అది తీసుకుని చూసింది. అందులో మన పెళ్లి విషయంలో మీరు చెప్పబోయే సమాధానం మీద నా భవిష్యత్తు ఆధారపడినట్టుగా అనిపిస్తుంది. I love you అని రవి అని ఉంది. అది చదివి సుజాత నిశ్చేష్టురాలైంది. అక్క దగ్గర వచ్చిన ఈ ప్రసంగం అక్కడే అంతటితోనే ఆగిపోయిందని, అది రవికి తెలియదని తను భావించింది. అందుకే అంత ధైర్యంగా అతన్ని ఆట పట్టించినట్టుగా తమాషాగా మాట్లాడగలిగింది. చిచ్చి, అతను ఏమనుకున్నాడో ఏందో. సుజాత చెంపలు ఎర్రబడ్డాయి. విమల తన అభిప్రాయం తెలుసుకోకుండా తొందరపడి ముందే అతనికి చెప్పినందుకు ఆగ్రహం లాంటిది కలిగింది. ఇక పూలని జడలో అలంకరించుకోలేకపోయింది. మరోసారి రవి రాసిన ఆ పై వాక్యాలని శ్రద్ధగా చదివిన సుజాత ఆ చీటీని చించి కిటికీలో నుంచి బయటికి పారేసింది. కానీ అదే సమయంలో ఎదురుగాలి వీస్తుండడంతో ఆ ముక్కలు రెట్టింపు వేగంతో వచ్చి సుజాత గుండెల మీద, మెడ మీద కౌగిలించుకున్నాయి. సుజాత కంపరంగా ఒంటిని అంటుకుపోయినట్టున్న వాటిని ఒక్కొక్క దాన్ని లాగి కిటికీలో నుంచి బయట పారేసాగింది. రవి విమలని, మూర్తిని, పిల్లల్ని ఇంటి దగ్గర దించేసి ఒంటరిగా సముద్రం ఒడ్డుకి వచ్చి కూర్చున్నాడు. అతని మనసంతా చెప్పలేనంత వెలితిగా ఉంది. ఒక్కొక్క మనిషి ఒక్కొక్కరి జీవితాన్ని త్రుటిలో ఎంత చిత్రంగా మార్చేస్తారు. సుజాత మెడ్రాస్ని వదిలి వెళ్ళి ఇంకా గంట కూడా కాలేదు. అతనికి యుగాలైనట్టుగా ఉంది. సుజాతను మళ్ళీ ఎప్పుడు చూస్తానో అన్నంత భారంగా అనిపిస్తుంది. అతని కళ్ళు దూరంగా కదిలే అలల మీద నిలిచాయి. అక్కడ నుంచి సుజాత 1000 రూపాయలతో తన వైపు పరిగెత్తుకుని వచ్చి తనలో ఐక్యం అవుతున్నట్టుగా ఉంది. మీరు స్టేషన్కి రాకపోతే నాకు మీ మీద ఇంకా కోపం వచ్చి ఉండేది అని సుజాత అంటున్న మాటలే అతనికి మళ్ళీ మళ్ళీ వినిపిస్తున్నాయి. సుజాత నవ్వు అతని చెవుల్లో మారుమోగుతుంది. సుజాత రాకతో అతని జీవితంలో అంతక్రితం ఉన్న స్తబ్దత, నిరుత్సాహం మాయమన్నట్టుగా ఉంది. అతనికి ఆ క్షణంలో ఇంటికి వెళ్ళాలంటే అక్కడ ఒంటరితనం తను భరించలేనట్టుగా అనిపించసాగింది. అసలు ఒక వ్యక్తి మీద మరో వ్యక్తికి ఇంత ఇష్టం ఎందుకు ఏర్పడుతుంది? ఇందులో చెప్పలేనంత ఆనందం ఉన్న మాట నిజమే, కానీ భరించరాని బాధ కూడా ఉంది. రవికి ఇన్నాళ్ళ నుంచి తను భార్యగా కావాలని వెతుక్కుంటున్న వ్యక్తి సుజాతేనని గాఢంగా నమ్మకం కలగసాగింది. లత, ఏ లత! సుజాత వెనక నుంచి పిలుస్తూ సరుగున వచ్చి లత చేయి పట్టుకుంది. ఓ నువ్వా? మద్రాస్ నుంచి ఎప్పుడు వచ్చావు? అప్పుడే చూస్తున్నట్టుగా చూసి ముక్తసరిగా అంది లత. నిన్న ఉదయం వచ్చాను గాని ఏమిటి అన్యాయం, చూసి కూడా చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు? నేను చూడలేదు, చూస్తే ఎందుకు పలకరించను? నన్ను బుకాయించకు, నా వైపు చూసి కూడా చూడనట్టుగా తల తిప్పుకొని వెళ్ళిపోతున్నావు సుజాత నవ్వుతూ అంది. నేను చూడలేదంటున్నాను కదా, నువ్వు నమ్మకపోతే నా మానేయి లత విసురుగా అంది. బాప్రే, ఏమిటంత కోపంగా ఉన్నావు? మద్రాస్ నుంచి నీకోసం ఏం తెచ్చానో చూడు. సుజాత ఉత్సాహంగా బ్యాగ్ తెరిచి అందులో నుంచి జలతారు పనితో మిలమిలలాడుతున్న మరో చిన్న బ్యాగ్ తీసి లత చేతిలో పెట్టింది. చూడు, ఈ బ్యాగ్ చూడగానే నువ్వు గుర్తుకు వచ్చావు తెలుసా, నీకు నచ్చుతుందని తెచ్చాను అంది. ముచ్చటగా ఉన్న ఆ బ్యాగ్ చూసిన తర్వాత కూడా లతా ముఖం చిన్నబోయింది. Thanks. ఇంకెవరికి ఏమేం తెచ్చావో నేను తెలుసుకోవచ్చా? అంటే అదే, నేను ఒక్కదాన్నేనా, నీకు ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అని సుజాత టక్కున నవ్వింది. ఏం ఉండకూడదా? అంత స్వార్థం నీకు ఉండడానికి నేనేమీ నీ లవర్ని కాదుగా. ఏయ్, మరీ రొమాంటిక్గా మాట్లాడకు. నువ్వు వద్దంటే అసలు మాట్లాడమే మానేస్తాను. ఏమిటి ఈ గూఢార్థం మాటలు? గూఢార్థం అనే దానికి అర్థం కూడా నాకు తెలియదు. ఉన్న మాటనే ముఖం మీద అనేయడం తప్ప నీలా లోపల స్వయం పాకం నాకు రాదు బాబు. అసలు సంగతి ఏమిటో చెప్పు. ఎందుకు నా మీద ఇంత కోపంగా ఉన్నావు? నువ్వు మద్రాసు వెళ్తున్నట్టు నాతో చెప్పావా? నిలదీస్తున్నట్టుగా అడిగింది లత. అదా అమ్మగారి ఆగ్రహం. సరే సారీ లత, టైం లేకపోయింది. చలమన్నయ్యతో నీకు చెప్పమని చెప్పాను కదా. ఆయన గారికి అంత తీరుబడి ఎక్కడా? నువ్వు పంపిన లీవ్ లెటర్ సుశీల చేతికిచ్చి వెళ్ళాడట. ఆ సంగతి నాకేం తెలుసు? నువ్వు కాలేజీకి ఎందుకు రావడం లేదని నేను అడుగుతుంటే మదన్ చెప్పాడు. అతను స్టేషన్కి వచ్చాడు కదా. సుజాత కళ్ళు క్షణంసేపు నిజం ఒప్పుకోవాలా వద్దా అన్న సంకోచంతో రెపరెపలాడాయి. అది గమనించినట్టుగా లత వెంటనే, నీకిష్టం లేకపోతే చెప్పొద్దులే అంది. లత, ఏమిటా మాటలు? చలం అన్నయ్యతో పాటు అతను కూడా వచ్చిన మాట నిజమే. నేను మద్రాస్ వెళ్ళగానే నీకు 2 ఉత్తరాలు రాశానుగా, మరి నువ్వు జవాబు రాయలేదేం? రాయాలని అనిపించలేదు. ఎందుకని? నా మూడ్ బాగాలేదు కాబట్టి. అది తెలుస్తూనే ఉంది. ఏమైంది? ఆదుర్దాగా అడిగింది. ఒక ఫ్రెండ్ దగ్గర మోసపోయాను. నిజమా? ఎవరా రాక్షసుడు? రాక్షసుడు కాదు, రాక్షసే. రాక్షసా? అవును, ఆ రాక్షసివి నువ్వే.
నేనా? సుజాత ఆశ్చర్యపోయినా నవ్వేసింది. ఇన్నాళ్ళు నేను నీ స్నేహితురాలని అనుకుంటున్నాను, కాదని నువ్వు రుజువు చేశావు. లత, ఏమిటా మాటలు? అసలు సంగతి చెప్పు. సుజాత కూడా సీరియస్గా అడిగింది. నాకు తెలియకుండా నువ్వు దాచిన నీ రహస్యం బయటపడిపోయిందిలే. మదన్ నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారట కదా, ఎవరు చెప్పారు నీకు? ఎర్రబడిన ముఖంతో ఊపిరి బిగపట్టినట్టుగా అడిగింది. ఎవరో ఒకరు, నిప్పులేందే పొగరాదుగా. ఎవరన్నారు ఈ మాట? ముందు చెప్పు. మదన్ కజిన్ సిస్టర్ కళ్యాణి చెప్పింది. వాళ్ళ బంధువులందరికీ తెలిసిందట. నేనే నమ్మలేదు. సుజాత నా బెస్ట్ ఫ్రెండ్. అలాంటిదేదైనా ఉంటే నాకు తెలియకుండా ఉండదు. అంతా అబద్ధం, ఎవరో పుకారు లేవదీశారు అని దబాయించాను తెలుసా? మదన్ని అడిగితే పుకారు కాదు నిజమేనని చెప్పాడు. సుజాత గట్టిగా ఊపిరి పీల్చింది. సారీ లత, నేను మొదటే ఈ విషయం నీకు చూద్దామని అనుకున్నాను. కానీ మదన్ ఒకేసారి పెళ్లి కాగానే అందరినీ ఆశ్చర్యపరుద్దామని అంటే చెప్పలేకపోయానే. లత ఒక్క నిమిషం రెప్పపాటుగా సుజాతని ఎగాదిగా చూసింది. బేష్, అయితే ఆ విషయం ముందే తెలుసుకొని నేనే మిమ్మల్ని ఆశ్చర్యపరిచానన్నమాట. లత ప్లీజే, ఈ విషయం ఇప్పుడిప్పుడే ఎవరికి చెప్పవద్దు. నా పరీక్షలైతే గాని పెళ్లి మాటనే లేదే లేదు. నీ మాట నిలబెట్టాలంటావా? ప్లీజ్ అంటున్నానుగా. లతా సుజాత చేపట్టుకుంది. ఇలారా, అసలు మీ ఇద్దరికి అంత పరిచయం ఎప్పుడు ఎలా పెరిగిందే? నాకు మొదటి నుంచి చెప్పు అంటూ అక్కడున్న చెట్టు దగ్గరికి లాక్కెళ్ళింది. దాని దగ్గర ఇద్దరు కూర్చున్నారు. లత ప్రోత్సాహంతో సుజాత జరిగిందంతా చెప్పింది. అంతా విన్న లత కోపం కనుబొమ్మల మధ్య దాస్తున్నట్టుగా వాటిని చిట్లిస్తూ తెచ్చిపెట్టుకున్న నవ్వుతో, అమ్మ దొంగ, మీరిద్దరూ ఎంత అసాధ్యులే, తోడు దొంగలై నన్నే బోల్తా కొట్టించేశారన్నమాట. అందుకు నీ మీద నాకు అంత కోపం వచ్చింది. ఉండు, మీ ఇద్దరి పనిచవుతాను. ఇప్పటికైనా నీ కోపం పోయిందా? నవ్వు ముఖంతో అడిగింది సుజాత. అది ఇప్పుడిప్పుడే చెప్పలేనులే గాని ఇంతలో ప్యూన్ వచ్చి ప్రిన్సిపల్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారమ్మా అని చెప్పింది. లతా సుజాత ఈ మాట వినగానే ముఖాలు చూసుకున్నారు. ఎందుకై ఉంటుందంటావు? సంకోచంగా చూస్తూ అంది సుజాత. ఏమో వెళ్ళు, అదే తెలుస్తుందిగా అంది లత. సుజాత లేచి ప్రిన్సిపల్ గారి గదివైపు వెళ్ళింది. వెనక నుంచి గమనిస్తున్న లత కళ్ళల్లో చిరాకు, అసూయ తొంగి చూడసాగాయి. సుజాత ప్రిన్సిపల్ గదిలో అడుగుపెట్టేసరికి ఆవిడ ఎవరితోనో మాట్లాడుతుంది. గుమ్మం దగ్గర సందేహంగా ఆగిపోయిన సుజాతని చూడగానే లోపలికి రమ్మని ఆవిడ పిలిచింది. ఏమిటి, నువ్వు ఇన్నాళ్ళ నుంచి కాలేజీకి రావడం లేదట అని అడిగింది. ప్రసన్నంగా ఉన్న ఆవిడ ముఖం చూడగానే సుజాతకి ధైర్యం వచ్చింది. ఊరు వెళ్ళాను మేడం అంది. ఏ ఊరు? మద్రాస్. మా అక్క భర్తకి ఒంట్లో బాగోలేదు, ఆపరేషన్ అయింది. అంతవరకు ఆవిడతో మాట్లాడుతూ కూర్చున్న కళ్ళజోడు ఆయన సంభాషణకి అంతరాయం కలగడం వల్ల కాబోలు ఇటే చూస్తూ సుజాత చెప్పిన మాటలు వింటున్నాడు. అది సరే, ఇది మహిళా సంవత్సరం కాబట్టి మన కాలేజీ యానివర్సరీ బాగా చేయాలని అనుకున్నాం కదా, నువ్వు డ్రామాలో యాక్ట్ చేయవని సెక్రటరీ చెప్పిందేమిటి? సారీ మేడం, నేను ఊరు వెళ్ళడంతో చాలా క్లాసెస్ పోయినాయి కదా, పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి, చదువుకోవాల్సి చాలా ఉంది, అందుకని నా వల్ల కాదన్నాను. ఐసి, సరే ముందు చదువు ముఖ్యం కదా, ప్రిన్సిపల్ గారు కళ్ళజోడాయన వైపు తిరిగి, మా కాలేజీ బెస్ట్ స్టూడెంట్స్లో ఈ అమ్మాయి ఒకరు అంటూ పరిచయం చేసింది. సుజాత ఆయనకి నమస్కరించింది. ఆయన అలాగా అన్నట్లు చూశాడు. సుజాత బయటికి వచ్చింది. అబ్బా ఏమిటో అని హడలిపోయాను అంది లత దగ్గరికి తిరిగి వస్తూ. ఏమిటి? యూనివర్సిటీకి డ్రామాలో యాక్ట్ చేయనని సెక్రటరీకి చెప్పాను కదూ, ఆవిడ గారెళ్ళి ఫిర్యాదు చేసినట్టుంది. ఈ విషయం అడగడానికి పిలిచింది. ఇంతకీ పెళ్ళి ఎప్పుడోయ్? ఆ మాట ఇప్పుడే లేదన్నానా? నీ చాదస్తం నాకే బాగాలేదు. ఇష్టం కలిగినప్పుడు పెళ్లి చేసుకోవాలి, అంతేకాని పరీక్షలు సింగినాదం అంటూ వాయిదా వేసుకోకూడదు. గుట్టు చప్పుడు కాకుండా ఇంతవరకు వచ్చిన మీ ఇద్దరు పెళ్లి కూడా అలాగే చేసుకోరని నమ్మకం ఏమిటి? ఎవరికి చెప్పినా చెప్పకపోయినా నీకు చెబుతాను, సరేనా? ప్రామిస్? లత చేయి చాచింది. ప్రామిస్. సుజాత తన చేయి లత చేతిలో ఉంచింది. సరే చూస్తానుగా అంది లత. సుజాత కాలేజీ అయిపోగానే గార్డెన్కి వచ్చింది. చెట్టు మొదట్లో కూర్చొని పుస్తకం తిరిగేస్తున్న సుజాతని వెనుక నుంచి వచ్చిన మదన్ కళ్ళు మూశాడు. సుజాత కెవ్వుమనబోయి ఆ స్పర్శ తెలియగానే మదన్ అని గ్రహించింది. త్వరగా వదులు, ఎవరైనా చూస్తారు తగ్గు స్వరంతో అంది. మదన్ సుజాతని వదిలి జేబులో నుంచి చాక్లెట్ తీసి సుజాత నోటిలో కుక్కుతూ, కంగ్రాచ్యులేషన్స్, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావన్నాడు. నేనా? అసలు పరీక్షలే రాయిందే ఇంకా అంది ఆశ్చర్యంగా. నోనో, నువ్వు పరీక్షలు రాసేసావు, పాస్ అయిపోయావు కూడా అన్నాడతను ఉత్సాహంగా. సుజాత సస్పెన్స్ భరించలేనట్టుగా అసలు సంగతి ఏమిటో చెప్పమని బ్రతిమాలింది. తర్వాత చెప్తాను కానీ నువ్వు మద్రాసు నుంచి నాకు మంచి ప్రజెంటేషన్ తెస్తున్నానని రాసావు, తెచ్చావా లేదా? తీసుకురాకుండా ఎలా రాగలను? సుజాత బ్యాగ్ తెరిచి అందులో నుంచి సిగరెట్ లైటర్ తీసింది. చూడగానే అది సిగరెట్ లైటర్ అని ఎవ్వరికి తెలియదు. అందంగా అలంకారప్రాయంగా అపురూపంగా ఉన్న దాని మీద నగీషి మరితో రెండు పక్షుల జంటగా కూర్చొని ఉన్నాయి. వాటి క్రింద మదన్కి ప్రేమతో సుజా అని ఉంది. వెరీ గుడ్, చాలా బాగుంది అన్నాడతను మెచ్చుకుంటూ. సుజాత అతని చేతికి ఇవ్వబోయింది. అతను తీసుకోలేదు. జేబులో నుంచి సిగరెట్ తీసి నోట్లో పెట్టుకుంటూ, నీ అందమైన చేతులతో ఈ ప్రేమ దీపాన్ని వెలిగించు అన్నాడు. సుజాత అతనికి వెలిగించింది. లైటర్ వెలగ్గానే మదన్కి ప్రేమతో సుజా అన్న అక్షరాలు మరింత స్పష్టంగా మెరుస్తూ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నాయి. మదన్ లైటర్ని పట్టుకున్న సుజాత చేతిని ఆ అక్షరాలని ముద్దు పెట్టుకున్నాడు. దూరం నుంచి ఒక జంట ఇటు రావడంతో సుజాత చప్పున చేయిలాక్కుంది. మదన్, చెప్పు, ఏమిటా పరీక్ష? నాకు తెలియకుండానే నేనెలా పాస్ అయ్యాను? చెబుతాను. ఈరోజు కాలేజీకి వెళ్ళినప్పుడు మీ ప్రిన్సిపల్ గారి గదికి వెళ్ళావా లేదా? వెళ్ళాను. అక్కడ ఒక వ్యక్తి కళ్ళజోడు పెట్టుకొని కూర్చొని ఆవిడతో మాట్లాడుతున్నా లేదా? గుర్తు చేసుకొని తల ఊపుతూ ఉన్నాడు అంది. ఆయన ఎవరో తెలుసా? ఎవరు? మా నాన్నగారు. నేను మన పెళ్ళి త్వరగా జరగాలని మా అమ్మకి చెప్పేశాను. మా నాన్నకి మీ ప్రిన్సిపల్ తెలుసు. అందుకని ఈరోజు ఆయన కాలేజీకి వచ్చి నీ గురించి అడిగారు. ప్రిన్సిపల్ గారు పిలిపించగా నిన్ను చూశారు. ఆయనకి నువ్వు నచ్చావు. మీ ప్రిన్సిపల్ గారు కూడా నువ్వు బుద్ధిమంతురాలువని సర్టిఫై చేసిందట. ఇది వినగానే సుజాతకి కళ్ళు తిరిగినంత పనయింది. భయం, సంతోషం, గాబరా అన్నీ కలిసి ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి చేశాయి. బాప్రే, నాకు తెలియదు. పిల్లని చూడాలంటే అలా తెలియకుండానే చూడాలని మా నాన్న అభిప్రాయం. పెళ్లి చూపు లాంటివి ఆయనకి గిట్టవు. కాబట్టి అమ్మాయి గారు త్వరలో మా అమ్మ చెప్పగా చలం మీ ఇంటికి వచ్చి మీ నాన్నతో సంప్రదించి ఆయన్ని మా ఇంటికి తీసుకువస్తాడు. ఇప్పుడు కుమారి సుజాత గారి వివాహం శ్రీ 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 మదన్ మోహన్ గారితో అత్యంత వైభవంగా జరగబడును. మదన్, నా పరీక్షలు ఇక మాట్లాడవద్దు. ఇప్పటికే ఈ విషయం అక్కడక్కడ బయటికి పొక్కిపోయింది తెలుసా? అవును, లత కూడా చెప్పేసింది. ఏంటి, లతనా? మదన్ ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. సుజాత మధ్యాహ్నం లతకి తనకి జరిగిన సంభాషణ గురించి చెప్పింది. ఇది వినగానే మదన్ కళ్ళల్లో ఎర్ర జీరలు తొంగిచూశాయి. ముఖం జేవురించింది. అబద్ధం సుజా, ఒట్టి అబద్ధం. నేను అసలు మన పెళ్లి సంగతి గురించి మాట్లాడనే లేదు. తను అడగనే లేదు. ఆ రోజు క్రిస్మస్ రోజున నేను ఆ వెధవతో తగాదపడడంతోనే అనుమానం వచ్చినట్టుంది. నేర్పుగా నీ దగ్గర నుంచి ఈ రహస్యం లాగిందన్నమాట. అబద్ధాలు ఆడాల్సిన అవసరం లతకి ఏమిటి మదన్? తనకు ఏమి వస్తుంది? సుజాత తెల్లబోతూ అడిగింది. నీకు తెలియదు సుజా, ఒట్టి అమాయకురాలివి. లత నాకు దగ్గరవ్వాలని, నన్ను పెళ్లిలోకి దింపాలని చాలా ప్రయత్నం చేసింది తెలుసా? నేను అది సాగనివ్వలేదు, దూరంగానే ఉంచాను. సుజాత తలదించుకుంది. క్షణం క్రితం ఎంతో ఉత్సాహంతో ఉరకలు వేసిన మనసు లతా ప్రసక్తితో హఠాత్తుగా దిమ్మెరిపోయినట్టుగా ఉంది.